బ్లాక్ ఫోర్ అంటే ముందండి, రోడ్కి రోడ్ సైడ్ అండి అది. Railway station road side chicken mutton fish షాపులు అండి అవి.
ఇవండి.
ये shopping complex है।
Shopping shopping
अब हमें ये ये जगह को अ, झांसी लक्ष्मीबाई में है ना वेजिटेबल, इधर वेजिटेबल आता है ब्लॉक टू, इसके बाजू ब्लॉक थ्री आता है, एतने में दो आती।
हाँ। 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 ఓకే.
ये ब्लॉक वन ब्लॉक ఫోర్ అయ్యే వరకు అగ్రిమెంట్ కండిషన్ అండి. ఇవి స్టార్ట్ చేయకూడదండి, ఇవి టూ త్రీ చేయకూడదు. కాంట్రాక్టర్ అండి రాజేంద్ర ప్రసాద్. ఈ వరకు ముప్పై మూడు కోట్లు అండి, అగ్రిమెంట్ ఇరవై ఆరు కోట్ల డెబ్బై లక్షలు. వర్క్ స్టార్ట్ అయిన తర్వాత నూట ఐదు రోజులు పనిచేశానండి ఇక్కడ. తర్వాత ఆ, ఒక ఆర్డర్ వచ్చి, గవర్నమెంట్ ఆర్డర్ వచ్చి ఆపేశాము. ఆ, మా ఆర్డర్ తెచ్చుకున్నాము, ఐదు నెలలు అయింది. ఆర్డర్ మళ్ళీ రీఓపెన్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు. తర్వాత మళ్ళీ ఇక్కడ లోకల్లో పని స్టార్ట్ చేసకపోతే స్టీల్ బాగలేదు అని చెకప్ చేసిన తర్వాత పని స్టార్ట్ చేయండి అన్నారు. మళ్ళీ స్టీల్ కోసం వైజాగ్ నుంచి వచ్చారు, వాళ్ళు టెస్ట్ చేశారు. మళ్ళీ జేఎన్టీ వాళ్ళకి ఇచ్చారు, జేఎన్టీ వాళ్ళు చెక్ చేశారు. అంతా అయిన తర్వాత నిన్న లేదు మొన్న అందరూ పర్మిషన్ ఇచ్చారు, ఏం లేదు ప్రాబ్లం, మీరు వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు అని. దానికి మేము వర్క్ స్టార్ట్ చేశాము. ఇప్పుడు మళ్ళీ కమిషనర్ గారు ఈరోజు వచ్చి మాకు ఆర్డర్ ఇస్తామన్నారు, ఇంకా ఇవ్వలేదు. రేపు వస్తామన్నారు కమిషనర్ గారు. రేపు వచ్చి మళ్ళీ ఆర్డర్ ఇస్తే రేపు నుంచి ఇంకా ఫాస్ట్గా వర్క్ చేస్తాం. అన్ని మిషనరీ దింపేసినాం. వాళ్ళు ఆర్డర్ ఇస్తే మళ్ళీ మేము ముందు పోయేదాన్ని. పోల్స్ కూడా నిన్న లేదు మొన్న తీశారండి. ఎలక్ట్రిక్ పోల్స్ అడ్డం ఉన్నాయి, నిన్న లేదు మొన్న రిమూవ్ చేశారు. అవి సెకండ్ సాటర్డే రిమూవ్ చేశారు. కాబట్టి మేము పని చేయడానికి అంత మిషనరీ దింపుకున్నాం. నా నా వంతుగా నేను రెడీ ఉన్నాను. ఇప్పుడు వాళ్ళు ఆర్డర్ ఇస్తే రేపు నుంచి మార్నింగ్ వరకు ఫుల్ స్టార్ట్ చేస్తామండి. ఇప్పుడు ఒక మూడు మూడున్నర కోట్లు పని జరిగింది ఇక్కడ. ఏ బ్లాక్ వన్ బ్లాక్ ఫోర్ ఇవ్వాలి నాకు స్టార్టింగ్ లోనే. బ్లాక్ ఫోర్ ఈ రోజు వరకు ఇవ్వలేదు నాకు. ఇవ్వలేదు కాదు కదా, పబ్లిక్ ని పిలిపించి మీ ఆ, మాట్లాడి యాక్షన్ కూడా పెట్టలేదు ఇప్పటి వరకు. అది కూడా తొందరగా పెట్టి కమిషనర్ గారు ఇంట్రెస్ట్ తీసుకుని అది దాన్ని కరెక్ట్ గా చేస్తే ఆ బ్లాక్ ఫోర్ కూడా స్టార్ట్ చేస్తాను. బ్లాక్ ఫోర్ అంటే ముందండి, రోడ్కి రోడ్ సైడ్ అండి అది. Railway station road side chicken mutton fish షాపులు అండి అవి.
ఇవండి.
ये shopping complex है।
shopping shopping
अब हमें ये ये जगह को अ, झांसी लक्ष्मीबाई में है ना वेजिटेबल, इधर वेजिटेबल आता है ब्लॉक टू, इसके बाजू ब्लॉक थ्री आता है, एतने में दो आती।
हाँ। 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 ఓకే.
ये ब्लॉक वन ब्लॉक ఫోర్ అయ్యే వరకు అగ్రిమెంట్ కండిషన్ అండి. ఇవి స్టార్ట్ చేయకూడదండి, ఇవి టూ త్రీ చేయకూడదు. బ్లాక్ వన్ అండ్ బ్లాక్ ఫోరే చేయాల. బ్లాక్ ఫోర్ కూడా ఇప్పుడు దీంతో పాటు ఇస్తే నాకు నేను జ- నా చేతైనంత వరకు ఫాస్ట్గా చేసి, అంటే ఆల్రెడీ పదహారు నెలలు ల్యాప్స్ అయిపోయిందండి.
యాక్చువల్లీ
కలుపుతాను నేను, మేకప్ చేసేదానికి ప్రయత్నం చేస్తానండి నేను.
ఇప్పుడు మన ప్రకాష్ అన్న, మన జునేద్ భాయ్ అందరు మనం ఎందుకు వస్తున్నామంటే ఆదోని అనేది డెవలప్మెంట్ లేదు కాని పని ఊరని నిలబడిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీలాంటి వాళ్ళు డబ్బులు పెట్టి చేసే వస్తున్నారు.
ఉమ్.
ఏమండి, ఇలాంటి పే- నాయకులు మేము చ- బాగుండాలనుకున్నారు. ఊళ్ళో జిల్లా ఎందుకు అంటున్నాం మేము? జిల్లా ఎందుకు కావాలంటే డెవలప్మెంట్. జిల్లా కానిపోయి డెవలప్మెంట్ కావాలంటే జిల్లా జిల్లా ఇలాంటి వస్తేనే జిల్లా వస్తుంది కదా.
बाद में बात करेंगे वो।
ఆ?
ఉమ్.
नहीं।
ఈరోజు ఎంఐఎం మరి కాంగ్రెస్ పార్టీ తరఫున శనివారమే మనము ధర్నా పెట్టాలని మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర ఈ షాపింగ్ కాంప్లెక్స్ పైన ధర్నా పెట్టాలని చూసినాము. ఆ రోజు సెకండ్ సాటర్డే ఆఫీస్ బంద్, కమిషనర్ ఎవరు లేరు. మండే మార్నింగ్ పన్నెండు గంటలకు ఈ రోజు అటు ఇటు తెలుసుకుందామని చెప్పి మున్సిపాలిటీ దగ్గర పోయినాము. కమిషనర్ గారు ఊర్లో లేరు, కమిషనర్ దగ్గర మాట్లాడాను ఫోన్లో లేను. ఈ రోజు లేదు, ఈ రోజు రాను నేను, నేను అనంతపురంలో ఉన్నా, రేపు మార్నింగ్ వస్తానని చెప్పడం జరిగింది. మంచిది, నేను చెప్పిన మీరుంటే బాగుంటుంది, మీరుంటే మనకేమి షాపింగ్ కాంప్లెక్స్ కంప్లీట్ కావాలా. ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున రిలేకి వచ్చినా నేను సెవెన్ పాయింట్స్ పైన. ఇది షాపింగ్ కాంప్లెక్స్ వచ్చి రెండవ పాయింట్. ఇది వాళ్ళు మున్సిపాలిటీలో ఉన్నటువంటి ముప్పై ఐదు మంది కౌన్సిలర్స్, వైస్ చైర్మన్, చైర్మన్ గారు వచ్చి ప్రామిస్ చేసిపోయారు, మా పీరియడ్ అయ్యే లోపల కంప్లీట్ చేస్తామని. ఆ రోజు కాంట్రాక్టర్ కూడా రాజేంద్ర ప్రసాద్ గారు కూడా డే అండ్ నైట్ చేసి ఇంత వర్క్ చేసినారు. ఇదైన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో లెటర్ వచ్చిందని స్టాప్ చేసినారు. అది రకరకాల అవగాహనలు ఉన్నాయి టౌన్లో దీని దీని గురించి. ఎందుకంటే అవి చెప్పుకుంటూ పోతే కాదు, మాకు పని కావాలా, అభివృద్ధి కావాలా టౌన్లో. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికైనా ఆయనకు వర్క్ ఆర్డర్ చేయండి. వన్ వన్ ఫోర్ చేస్తాడు, టూ త్రీ టూ త్రీ అది అయిన తర్వాత కంప్లీట్ చేస్తాడు. డే అండ్ నైట్ పని చేసి నేను కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నా ప్రజల తరఫున, ఇక్కడ కట్టినటువంటి లబ్ధిదారుల కోసం కాంట్రాక్టర్ రెండు చేతులు నమస్కారం చేస్తున్నా. డే అండ్ నైట్ పని చేసి వర్క్ వాళ్ళు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి నేను రాజేంద్ర ప్రసాద్ రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఇంకొకటి, ఈ రోజు ఎందుకు ఈ పెండింగ్ పెట్టింది కమిషనర్ గారు ఆరు నెలలు చెప్తున్నా. ఆ రోజు ఏప్రిల్ అయిపోయి ఈ రోజు డిసెంబర్ వస్తుంది. డిసెంబర్ వరకు ఇంత ఆరు నెలలు పెండింగ్ పెట్టినారంటే ఆలోచించేయండి. కౌన్సిల్లో ప్రతి వారానికి పదహైదు రోజులకు కౌన్సిల్లో పోయిన చైర్మన్ గారికి కౌన్సిలర్స్ కి చెప్తున్నా, ఏందయ్యా మాట ఇచ్చినారు చేస్తారా లేదని చెప్పి. దీనికోసము ఏది ఎరిగినా మేము షాపింగ్ కాంప్లెక్స్ కావాలి, చిన్న చిన్న వాళ్ళు బాగుపడాలి. ఆదోని కూడా ఈరోజు ఎన్నో మాల్స్ వస్తున్నాయి. ఆదోని ఇంత పెద్ద సబ్ డివిజన్ అయితే కూడా ఈ రోజు చూసేదానికి కొన్ని మాల్స్ వచ్చిన తర్వాత బాగుంది. ఈ షాపింగ్ కాంప్లెక్స్ కడితే ఆదోని టౌన్ లో ఎంత బ్రహ్మాండం కనపడుతుందంటే వేరే కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళు, ఎందుకంటే ఇది టూరిజం సెంటర్, ఉరుకుందరన్న కానీ మంత్రాలయం కానీ వచ్చిన వాళ్ళు ఆదోని ఎంత డెవలప్ అయింది అని అనుకోవాలా. అది మున్సిపాలిటీకి వస్తుంది, కౌన్సిల్కి వస్తుంది, అది ఆలోచించేయండి. ఒకటే నేను డిమాండ్ చేస్తున్నా, మీరు రేపు కమిషనర్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ మనం వస్తాము, కాంట్రాక్టర్ గారిని పిలుచుకొస్తాము, ఆయన చెప్తాడు మా ఏదో కంపల్సరీ మీరు కావాలి. ఇది లేకుంటే మాత్రం ఇది చాలా ఎక్కడ పోతుందో మాకే తెలియదు. దీని గురించి ఎన్నో తూర్లు ఈ షాపింగ్ కాంప్లెక్స్ పైన మేము వాయిస్ ఇచ్చినాము, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాము, గలాట్లు చేసినాము, అన్ని చేసినాము. కానీ ఈరోజు టైం వచ్చింది, కాంట్రాక్టర్ కూడా ఇది కంప్లీట్ చేయాలి. డే అండ్ నైట్ పనిచేస్తాడు ఆయన, ఎందుకంటే ఎందుకంటే అన్ని మెటీరియల్స్ ఉన్నాయి, ఆయన చేసే దమ్ము కూడా ఉంది. అందుకని ఒకటే డిమాండ్ చేస్తున్న కమిషనర్ గారు, మీరు రేపు వచ్చిన తర్వాత ఏం చెప్పినా కానీ ఫస్ట్ ఇష్యూ ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఇష్యూ పైన మాట్లాడదాము. దీని గురించి ఏమైనా అలాగే వాళ్ళు డబ్బులు కట్టినటువంటి లబ్ధిదారులకు మీరు ఇంతవరకు అగ్రిమెంట్ చేయలేదని బాధపడుతున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా ఏం చేస్తారు, వాళ్ళు కూడా పిలిపిస్తారు రేపు మీ దగ్గర మీ ఛాంబర్లో. అది కూడా ఏమి జరిగింది అన్ని కంప్లీట్ కావాలి రేపు సాయంత్రం లోపల. నా పేరు Devisetti Prakash, ex A P M C chairman Adoni.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ
ప్రజలు చూస్తున్నారు. మాతో పాటు ఈ ఏరియాని డెవలప్ చేయడానికి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆయన కూడా మాతో పాటు ఇక్కడ నిలబడి వాయిస్ ఇచ్చినారు. ఆయన వాయిస్ ప్రజలు వింటున్న వింటారు ఇప్పుడు. కాకపోతే మేము చెప్పేది ఒకటే, ఆదోని డెవలప్మెంట్ కావాలా. ఆ డెవలప్మెంట్లో ఇది ఒక భాగము కాంప్లెక్స్. ఇది ఒక ఎంత పెద్ద కాంప్లెక్స్ అనే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆదోనిలో ఈ పని నిలబడిపోయింది, దాదాపు రెండేళ్ళు అయింది. దీనికి కారణాలు ఏవో కాంట్రాక్టర్ గారు పెద్ద ఆయన దేశెట్టి ప్రకాష్ గారు మాట్లాడినారు. దీని గురించి నేను మాట్లాడను. కాకపోతే మేము కమిషనర్ గారి దగ్గర కూడా పోయినాము మున్సిపాలిటీలో. ఆయన లేరు, ఈరోజు లీవ్లో ఉన్నారు. సాటర్డే పోతే సెకండ్ సాటర్డే అన్నారు. ఇలాంటివి మాతో జరుగుతున్నాయి. మేము దీనికోసం కష్టం ఎందుకు పడుతున్నామంటే ఆదోని డెవలప్మెంట్ కోసం, దాంతోపాటు ప్రజల ఇక్కడ వ్యాపారాలు ఎంత జల్దీ కాంప్లెక్స్ రెడీ అయితే అంత వ్యాపారాలు నడుస్తాయి, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. దీని గురించి మేము ఆలోచించి మాట్లాడుతున్నాం తప్ప మాకేం కాంట్రాక్టర్ గారు బంధుత్వం కాదు, కమిషనర్ గారు బంధుత్వం కాదు, ఇక్కడ ఉన్న ఆదోని ఎమ్మెల్యే బంధువు కాదు. మేము ఇది మొన్న జరిగిన ప్రజా సదస్సులో కూడా ఎమ్మెల్యే గారు ఉన్న చోట పోయి మున్సిపల్ కౌన్సిల్ హాల్లో దీని విషయం ఎత్తినాము. ఆ రోజు కూడా దీని గురించి ఏమి జవాబు రాలేదు. ఆ జవాబు ఎందుకు రాలేదో వాళ్ళకే తెలుసు. కానీ కానీ మేము చెప్పేది ఏమంటే, ఇంత పెద్ద పని నడుస్తుంది కదా, ఈయన రెడీ ఉన్నాడు కదా కాంట్రాక్టర్ చేయడానికి, మీరు ఎందుకు ఈయనకి ఆర్డర్ ఇవ్వటం లేదు, అది జవాబు ఇవ్వాలా. ఇది విని ఊకుంటే మాత్రము మేము దీనికి ఒప్పుకోము. దయచేసి దీనికి జవాబు ఇవ్వాలా. మీరు రేపు వచ్చినా ఎల్లుండి వచ్చినా ఇక్కడ వచ్చి జవాబు ఇవ్వండి. ఎందుకంటే ప్రస్తుతం చూడండి కాంట్రాక్టర్ గారు నేను ఎలా ఎలా చేస్తున్నానని కూడా డీటెయిల్స్గా విషయాలు చెప్పినారు. మీరు కూడా డీటెయిల్స్గా విషయాలు చెప్పాలా, ఎందుకు నిలబడింది ఈ పని అని. దాని తర్వాత మేము కాంట్రాక్టర్ గారికి కాంట్రాక్టర్ గారికి విన్నపం చేసి ఒక విన్నపం ఏం చేస్తున్నామంటే, అయ్యా రాజేంద్ర ప్రసాద్ గారు, ఇంత పెద్ద పని మీరు చేస్తున్నారు, మీకు ఆ కెపాసిటీ ఉంది, దయచేసి ఆదోని రోడ్లు చిన్నగా ఉన్నాయి, ట్రాఫిక్ సమస్య ఉంది, దీంట్లో ప్రజల్లో ఏదో ఎవరో పిల్లోడో ముస్లామో ఎవరో తిక్కోల్లో వచ్చి అక్కడ ఆ గుంతలో కాలు జారి పడిపోతే చాలా డేంజర్ అవుతుంది. చిన్న చిన్న చూస్తున్నారు మీరు కూర్చొని, ఇక్కడ కాంట్రాక్టర్ గారు కూర్చొని చూస్తున్నారు, అక్కడ యూరిన్ చేయడము, టాయిలెట్ చేయడము ఇవన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఇలాంటి చేసేటప్పుడు ఎవరైనా కాలు జారి పడిపోతే చాలా డేంజర్ ఉంటుంది. మీ కాంట్రాక్టర్ గారు కూడా పేరు చాలా బ్యాడ్గా వస్తుంది, కమిషనర్ గారికి పేరు బ్యాడ్గా వస్తుంది. ఇది మా పదే పదే చెప్తున్నాం మేము. ఇది దేవుడు దీన్ని కాపాడాలని కాంట్రాక్టర్ గారికి విన్నపం ఏమంటే, ఈ బౌండరీ కట్టండి రాజేంద్ర ప్రసాద్ గారు, దీనికి షీట్లతో బౌండరీ కడితే మీకు పుణ్యం వస్తుంది, మీకు ఒక మంచి పేరు ఉంటుంది. వీళ్ళకి మీకు ఏదన్నా కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ విషయంలో మీకు ఆర్డర్ నిలబడిపోయినా మేము మీకు సపోర్ట్గా ఉంటాము. కాకపోతే కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ గారు చేసిన పని చేసే చేయాల్సిన పని ఈ బౌండరీ కట్టాలా, ఇది అందరితో చెప్పడం జరిగింది. మేము కూడా చెప్తున్నాము. దయచేసి రేపు కాంట్రాక్టర్ గారు ఈ పని చేస్తారని మాకు గ్యారంటీ ఉంది. ఆయన నోటితో మేము వినాలని మేము ఆయనకు మైక్ ఇస్తున్నాము.
మీరు చెప్పినట్ల అక్కడ టోవాల్ కట్టేశానండి. టో కనబడుతుంది చూడండి, అది వాళ్ళు నేనే కట్టింది, మొత్తం కట్టాను అక్కడి నుంచి. తర్వాత ఇప్పుడు ఇది అంటున్నారు కదా, ఇది ఇంత దోగదానికి పెద్ద మిషన్ తెచ్చిండేది. जरूरत नहीं, चार कदम ऊंचा है वो, चार कदम ऊंचा है, चार कदम नहीं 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 गिरता यहाँ కొరత. ఇది కూడా మీరు చెప్పారు కదా, ఇది దోగుతున్నామండి. రేపు ఈ రోజు నైట్ స్టార్ట్ చేస్తున్నాము. దాని పైన తీసి రేపు పొద్దు నుంచి ఇది కూడా కట్ చేస్తాం. ఆ లాస్ట్ బండలు ఉన్నాయి కదా, ఆ బండల వరకు ఈ ఈ లాస్ట్ వరకు పోతుంది, ఆ గేట్ వరకు పోతుందండి. మొత్తం తీసేస్తాం, ఏమి ఉండదు. ఒకవేళ ఇంకా పాసిబిలిటీ ఉంటే ఇంకేమన్నా హైట్ చేస్తాం దాన్ని.
కమిషనర్ గారు, కాంట్రాక్టర్ గారు చెప్పింది మీరు కూడా విన్నారు. ఈ వీడియో ద్వారా ఆయన ఈ పక్క అంతా సేఫ్టీ చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆయన మాట మీద ఉంటాడు. మీరు కూడా మాట మీద ఉండి ఆయనకి ఎంత తొందర అయితే అంత తొందరగా ఆర్డర్ ఇవ్వాల. ఈ లేకుంటే మేము వచ్చి మున్సిపాలిటీ దగ్గర ధర్నా కూర్చుంటాము. ఆయన సపోర్ట్ కాదు, పబ్లిక్ ఇష్యూ కాబట్టి ఆయన మాకేం సంబంధం లేదు. కానీ ఆర్డర్ అడుగుతున్నాడు ఆయన, ఆ ఆర్డర్ మీద మీరు స్పందించాలా, ఆర్డర్ ఇయ్యాలా. ఆ ఆర్డర్ ఇవ్వకపోతే దానికి ఏం అడ్డం వస్తుందో అది కూడా పబ్లిక్ లో మీరు విషయం విషయం చెప్పాలా. దాబెట్టుకుని కూర్చుంటే మేము ఊకుండలేము. ఇది ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాము, మీతో కూడా మాట్లాడతాము. ఎందుకంటే ఇది పబ్లిక్ ఇష్యూ. ఆయన నోరు తెరిచి చెప్తున్నాడు, నేను బౌండరీ కట్టిస్తాను, ఆర్డర్ ఇస్తే పని చేస్తాను, వచ్చి కూర్చు కూర్చొని వేసు కుర్చీ వేసుకుని కూర్చున్నాను, మిషనరీ తెచ్చినాను, ఈ రోజు ఇస్తామన్నారు, కాకపోతే మీరు లేరు ఊర్లో, రేపు వచ్చి ఇవ్వండి అని ఆయన అంటున్నాడు. ఆయన తరపు నుంచి కాదు, పబ్లిక్ తరపు నుంచి మా డిమాండ్ ఏమంటే రేపు వచ్చి మీరు పబ్లిక్ లో ఇక్కడ నిలబడే మీరు మాట ఇవ్వండి. ఆయన కూడా ఉంటాడు పెద్ద ఆయన, మీరు మాట ఇస్తే అందరూ వింటారు. Thank you. నా పేరు Mohammed Junaid, All India Muslim Majlis Party town incharge.